ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న మంచి శుభవార్తను నీకు తీసుకువచ్చాను. నన్ను ఎంతలే అని అనుకోవద్దు తల్లి, అశ్రద్ధ చెయ్యవద్దు బిడ్డ. ఇది నీ దగ్గరకు ఎందుకు చెబుతున్నాను అంటే, నువ్వు నా దగ్గర అప్పుడప్పుడు చెప్పేది ఏంటో తెలుసా? బాబా, నేను నీ దగ్గర నా బాధను చెప్పుకుంటున్నాను కదా, మరి నా బాధను వింటున్నావా తండ్రి అని నా దగ్గర ప్రార్థనలు చేస్తున్నావు, కన్నీళ్లు కారుస్తున్నావు. నేను నీ కంటిలో పడుతున్నానా లేదా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. ఈరోజు నీ సాయి నీకొక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. నీ జీవితాన్ని నీకు అప్పగించాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా, ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావు బాబా, నాకు నమ్మకం పోతుంది అన్న సమయాన నీకొక బలాన్నిచ్చే సంతోషకరమైన వార్తను తీసుకువచ్చాను తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరకు చేరబోతున్నారు. వింటే తప్పకుండా నీకే అర్థమవుతుందమ్మా. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అనుకున్నావు. ఆ జీవితం దూరమైతుంది అని ఎంతగానో వేదన పడ్డావు. తిండి నిద్ర లేక ఆ వ్యక్తి కోసం ఎదురు చూసింది ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి, ఈ సాయి తండ్రికి తెలుసు. నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన విధి అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరి బాధను మిగిల్చింది ఈ కాలం. ఇప్పుడు నిన్ను పూర్తిగా వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళకి నీ జీవితం గురించి, నీ గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుందమ్మా. నీ బాబాని ఇది అంతా చేశారని నీకు అర్థమవుతుంది కదా. ఇక నీ జీవితం ఇంతే అని సరిపెట్టుకున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో నీకు కావలసిన వ్యక్తిని నీకు చేరవేస్తాను. ఇక నుంచి కష్టం నుంచి వచ్చే కన్నీళ్లు నీకు రాకూడదు. నీ కన్నీళ్లు ఆనంద కన్నీరు మాత్రమే రావాలి బిడ్డా. నీకు ఆనందం కలిగించాను అని చెప్పడానికి కష్టాలను మొదట కలిగించావా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా సరే నీ సాయి బంధం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నమ్మకం అనేది తగ్గింది తల్లి నీకు. బాబా చెప్పేది నీ చెవులకు చేరలేదు తల్లి. ఒక విషయం గుర్తుంచుకోమ్మా, నువ్వు కోరిన కోరికలన్నీ తప్పకుండా తీరుస్తాను. ఎప్పుడూ కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళను ఉత్త చేతులతో పంపను తల్లి. కాబట్టి అతి త్వరలోనే నీకైనా నువ్వు కోరిన బంధం ఈ గురువారం రోజులోగా నిన్ను కలిసేలా చేస్తాను. ఈ బాబా వాక్కును నమ్ముతావు కదా.
ఈసారి చేరిన బంధాన్ని నువ్వు అవమానించవద్దు, అశ్రద్ధ చెయ్యవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పుకోలేని కొన్ని కొన్ని విషయాలను ఓపికతో ఓర్చుకోవాలమ్మా. అతి కోపం బంధాన్ని, స్నేహితులని దూరం చేస్తుంది కాబట్టి ఆ పరిస్థితిని తెచ్చుకోవద్దు తల్లి. చేరిన బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉన్నాయి అని ఒక్కసారి గుర్తు చేసుకో. ఎందుకు నా దగ్గరకు ఇన్ని రోజులు రాలేదని ఒక్కసారి గుర్తించుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నీకు చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని నీకే అర్థమవుతుంది తల్లి. నీకు నచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు. తర్వాత బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకు తెలుస్తుంది తల్లి. కనుకనే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ చేరతారు. వాళ్ళు చెప్పేది పూర్తిగా విను. నీ కోపం వాళ్ళను దూరం చేసుకోవద్దు తల్లి. వాళ్ళను బాధించి తర్వాత నువ్వు బాధపడవద్దు, పశ్చాత్తాప పడవద్దు తల్లి. అలా చెయ్యవద్దు. ఓపికగా నీ జీవితాన్ని జీవించాలి. బంధాలకు విలువనిచ్చి జీవించడం నీ చేతులలోనే ఉంటుంది. అనవసరంగా కోప్పడి వాళ్ళని దూరంగా ఉండవద్దు. నువ్వు బాధపడవద్దు. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అని ఆలోచించవద్దు. దురుసుగా మాట్లాడేయవద్దు తల్లి. నీకు ఇష్టమైన వాళ్ళను చేరుస్తానని ఆ బంధంతో ఆనందంగా ఉండమ్మా. నువ్వు కోప్పడినప్పుడు నిన్ను శాంతపరచడానికి నీ బాబా నీకు తోడుగా ఉంటాడు తల్లి. బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.